నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే.
సూర్యోస్మి. నేను మీ విక్రమాదిత్య. ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యం భాస్కరాధీనం. ఆదివారం మద్యం మాంసం మైథునం వద్దు, ఆరోగ్యం ఐశ్వర్యం వద్దు. మీరు ఆచరించండి, 10 మందిని ఆచరింపచేయండి. ఆచరించండి, ఆరోగ్యవంతులుగా ఉండండి. ఆచరించండి, ఐశ్వర్యవంతులు కండి. ఆచరించండి, ఆనందంగా జీవించండి. సూర్యోస్మి.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్య ఉపాసకులు, sun spiritual society founder Vikramaditya గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
సూర్యోస్మి తల్లి. సూపర్.
సార్, రేపు శనివారం ఏకాదశి, చాలా బ్యూటిఫుల్ డే. ఖచ్చితంగా శుక్లపక్షం కూడా ఇలాగే వచ్చింది. ఇప్పుడు బహుళపక్ష ఏకాదశి కూడా ఇలాగే శనివారం నాడే వస్తోంది. మరి శనివారం ఏకాదశి తిథి, శనివారం అటు విష్ణుమూర్తికి ప్రీతికరమైనటువంటి రోజుగా చెప్తూ ఉంటారు కాబట్టి ఏకాదశి కూడా అత్యంత ప్రియమైన రోజు. ఇందిర ఏకాదశి, పితృపక్షాలలో వచ్చేటటువంటి ఈ ఇందిర ఏకాదశిని ఎలా వినియోగించుకోవచ్చు ఒకసారి మీ ద్వారా.
అంటే ఇక్కడ మనకి భాద్రపద మాసంలో కన్యారాశిలో రవి సంచారం జరుగుతుంది. ఆరోగ్య ప్రదాత విష్ణువు అంటే వ్యాప్తి. మీకు యజ్ఞం కూడా విష్ణువే. అంటే యజ్ఞం చేస్తే ఆ వేడి వ్యాప్తి చెందుతుంది, అక్కడే ఉండదు, వ్యాప్తి చెందుతుంది.
అందుకే ఎగ్జాక్ట్లీ అందుకే నామం వచ్చింది కదా, యజ్ఞో యజ్ఞపతి ర్యజ్వ యజ్ఞాంగో యజ్ఞవాహన.
అంటే ఇప్పటి వరకు మనం చేస్తూ ఉన్నాం, ఉపవాసాలు చేస్తూ ఉన్నాం, అష్టోత్తరాలు చేస్తున్నాం. ఇక్కడ ఏం చెప్తుందంటే యజ్ఞం చేయడం వల్ల అన్నం వస్తుంది. అంటే యజ్ఞమే అన్నం. అన్నం అంటే మనం సమర్పించేటువంటిదే మళ్ళీ వెళ్ళి పదింతలై వస్తుంది. విష్ణుమూర్తి ఏం చెప్తున్నాడంటే యజ్ఞం చెయ్యండి అని చెప్తున్నాడు. ఒకటి, ఇది కూడా ఒక యజ్ఞకుండం. దీంట్లో వేసే పదార్థం హవిస్సుగా ఉండాలి తప్ప వ్యర్థ పదార్థాలు ఉండకూడదు. మనం మలినము మలము కలిపేస్తున్నాం మన ఇష్టం వచ్చినట్టు. అంటే ఇప్పుడు దౌర్భాగ్యం, అలాంటి పరిస్థితుల్లో ఉన్నాం. మరి కొంత మార్చుకోవాలంటే జ్ఞానం కావాలి. జ్ఞానం కావాలంటే విష్ణువుని ఆరాధించడం, శరణు వేడడం తప్ప వేరే దారి లేదు. ఇందులో మనకి ఇది కన్యారాశికి సంబంధించినటువంటి మాసంగా తీసుకుంటాం భాద్రపద మాసాన్ని. రవి సంచారం జరుగుతుంది. లివర్కి సంబంధించిన సమస్యలు మనల్ని విపరీతంగా బాధిస్తూ ఉంటాయి. ఫ్యాటీ లివరు, లివర్ సిరోసిస్ ఇలాంటి సమస్యలు చాలా ఇబ్బందిగా ఉంటాయి. అలాగే కంటి సమస్యలు కూడా చిన్నప్పుడే చిన్నపిల్లలకి చదువుకునే వయసులో పెద్ద పెద్ద భూతద్దాలు, ఈ విపరీతమైనటువంటి టాక్సిన్స్, శరీరం అంతా కూడా వ్యర్థంతో నిండిపోయింది. ఈ మాలిన్యాలన్నింటినీ వదిలించుకోవడానికి మనం భక్తి శ్రద్ధలతో యజ్ఞంగా చెయ్యాలి. యజ్ఞం చేయాలి, మనం చేస్తున్నటువంటి పనులు యజ్ఞంగా చేయాలి. గుర్తుపెట్టుకుని జ్ఞానం కోసం ప్రయత్నం గట్టిగా చేయాలి. అంటే లంకణం పరమౌషధం. అవసరానికి మనం అంటే ఏదైతే అవసరమో దాన్ని మితంగా తీసుకుంటూ ఉపవసించాలి, భగవంతుడికి దగ్గరగా ఉండాలి. అంటే ఇంతకు ముందు తెలియని విషయాలన్నీ తెలుసుకుంటూ ఉన్నాం. ఏకాదశులు రెండు వస్తున్నాయి, గుర్తు చేసుకుంటున్నాం. ఆయా తిథుల్లో ఆయా రోజుల్లో మనం ఏం చేయాలి, దగ్గరలో ఉన్నటువంటి దేవాలయాల్లో ఏమైనా యజ్ఞయాగాది క్రతువులు జరుగుతుంటే అక్కడికి వెళ్ళి తృణమో ఫలమో సమర్పించి అక్కడ యజ్ఞం చేయించుకోవటం. ఆ దేవాలయంలో జరిగితే అది వ్యాప్తి చెందుతుంది, మన ఇంటి దాకా కూడా వస్తుంది. దాని రేడియస్ ఎంత ఎలాగంటే అమ్మ, మనకి ఇప్పుడు ఎక్కడికక్కడ ప్రకృతి వైపరీత్యాలు జరుగుతున్నాయి. రీసెంట్గా మనకి ఒక 10 days back యుఎస్లో ఒక ఏరియాలో విపరీతమైన అనౌన్స్ చేసింది గవర్నమెంట్. వాళ్ళు అక్కడ మన వాళ్ళే తెలుగు వాళ్ళు ఒక యూనివర్సిటీగా ఏర్పడి అక్కడ ఒక యజ్ఞం చేశారు. 3 ప్రాంతాల్లో చేయటం వల్ల అది డైవర్షన్ తీసుకుని ఆ ప్రాంతం వదిలేసి 200 కిలోమీటర్ల రేడియస్లో వదిలేసి వేరే చోటకి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఫ్లోరిడాలో కూడా నిన్న అనౌన్స్ చేయడం జరిగింది. అక్కడ ఒక ఏరియాలో అంటే ఒకళ్ళే దొరికారు, ఆ ఏరియాలో వాళ్ళతో చేయిస్తున్నారు. దాని రిజల్ట్స్ ఇంకొక 2-3 రోజుల్లో మనకి తెలుస్తుంది. దాన్ని అంటే నడకని మార్చేసుకుంటుంది. ఎక్కడైతే యజ్ఞం చేస్తామో అక్కడ ఆ ప్రాంతం అంతా కూడా సుభిక్షంగా ఉంటుంది. విష్ణుమూర్తి వ్యాప్తి చెంది ఆ శక్తి మనల్ని కాపాడుతుంది అని చెప్పడానికి.
ప్రకృతి భీభత్స రూపాన్ని దాల్చదు, దాల్చే పరిస్థితి ఉన్నా దాన్ని గమనాన్ని మార్చుకుంటుంది.
దాల్చదు, గమనాన్ని మార్చుకుంటుంది. అది అంటే దాని విధ్వంసం అనేది ఉంటుంది. అక్కడ ఆ ప్రాంతంలో ఎక్కడైతే యజ్ఞం జరుగుతుందో అక్కడ, అంటే అది దైవ కార్యము, ధర్మకార్యం కాబట్టి ఆ ప్రాంతానికి అక్కడ చేస్తున్న వాళ్ళకి ఎలాంటి విపత్తులు ఉండవు.
అది ఏంటో వరదల గురించే కాదు, మన జీవితాల్లో కూడా బీభత్సాలు జరగచ్చు. ఆ బీభత్సాల నుంచి బయటపడాలి అని అంటే ఇదే మార్గం.
అంటే 100%. ఎందుకంటే వేదం చెప్పింది యజ్ఞం చేయమని. యజ్ఞం ఒక్కటే మార్గం. అది భక్తి శ్రద్ధలతో చేయాలి. వైదికంగా మనకు ఉన్నవి అంటే ఇప్పుడు చాలామంది చాలా చేసేస్తున్నారమ్మా, దశమహావిద్యలని, వారాహి హోమాలని, ఆ హోమాలు ఇవి తెగ చేస్తున్నారు. వైదికంగా ఏం చెప్పిందో వాటిల్ని పాటించండి. భక్తి శ్రద్ధలతో స్వచ్ఛమైనటువంటి దేశవాళి ఆవునేతిని, అంటే ఏదో హోమం చేస్తున్నావు డబ్బులు ఇస్తున్నావు, ఏం చేస్తున్నారు, ఘృతం ఏంటి అని కూడా ప్రశ్నించాలి. చూసుకోకపోతే ఇప్పుడు మనకి లడ్డూల్లో కల్తీ జరిగినట్టు హోమాల్లో వేసేటువంటి హవిస్ మంచిది కాదు అనుకున్నప్పుడు సత్ఫలితాలు రాలేదు అనేది ఉండిపోతుంది. అంటే చాలా చేసేస్తున్నాం మనం శ్రద్ధగా కొంచెమే. ఇప్పుడు నేను ప్రతిరోజు చేస్తున్నాను, నాకు సుమారు ప్రతిరోజు హోమానికి ఒక 100 గ్రాముల ఆవునే సరిపోతుంది. కేజీలు కేజీలతో చేసే దానికి అద్భుతమైనటువంటి ఫలితాలు చూస్తున్నాం. రోజు అలా పార్కుకి వెళ్ళి ఆ రావి చెట్టు కింద వాటి కింద ఉన్నటువంటి సమిధలు, చిన్న సమిధలు, ఈ సమిధ ఈ చేతి సైజు సమిధలు ఎరుకు తెచ్చుకుని ఉదయం సాయంత్రం 2 పూట్ల హోమం చేస్తే దాని ఫలితాలు 100% ఉంటాయి. అంటే ఇప్పటివరకు మనం ఉపవాసం చేసాం, జాగరణ చేసాం, దీక్ష చేసాం. ఇప్పుడు ఇది యజ్ఞం చేయవలసినటువంటి సమయం. ప్రకృతిలో చూస్తున్నాము విజయవాడ ఇబ్బందులు. అంటే మరి మీరు అనొచ్చు, అక్కడ చేస్తున్నారు కదా అమ్మవారి దేవాలయం కదా,
ఆరాధనల విశేషంగా జరుగుతున్నాయి.
జరుగుతున్నాయి, పొరపాట్లు జరుగుతూ ఉండొచ్చు. అందుకని ఎవరికి వాళ్ళే శ్రద్ధగా చేయటం మొదలు పెడితే మార్పు వస్తే, ఆడంబరంగా కాదు భక్తి శ్రద్ధలతో చేయాలి. యజ్ఞం పర్ఫెక్ట్గా జరిగితే రిజల్ట్స్ ఉంటాయి. ఇక్కడ నుంచి అంటే విష్ణుమూర్తి అంటేనే యజ్ఞం, విష్ణుమూర్తి అంటేనే వ్యాప్తం. కాబట్టి వ్యాప్తించడానికి ఏం కావాలో అవన్నీ మనం చేయాలి. అందులోనూ రవి మనకి ఇక్కడ సూర్యనారాయణ మూర్తి ఈ మాసంలో
ఎవరికి వాళ్ళు ఇంట్లలో చేసుకోవటం కుదరచ్చు, కుదరకపోవచ్చు. ఇప్పుడు గుళ్ళల్లో సామూహికంగా కూడా చేస్తూ ఉంటారు హోమాలు, వాటిలో పార్టిసిపేట్ చేయొచ్చా?
వెళ్ళండి. ఇప్పుడు వాళ్ళతో మాట్లాడి మీరు కొంచెం శ్రద్ధ పెట్టి మంచి ఆవు నేతిని మీరే పట్టుకెళ్ళి ఇవ్వండి. ఏదో మార్కెట్లో దొరికే ప్యాకెట్లతో చేసేటువంటి డాల్డాతో చేసే ఆవు నెయ్యి కాకుండా కొంచెం శ్రద్ధ పెట్టి కొంచెం అయినా మన నుంచి కాంట్రిబ్యూట్గా సమిదలో ఆవు నెయ్యో కొబ్బరో మన దగ్గర ఏ స్తోమత ఉంటే అది పట్టుకుని వెళ్ళి ఇవ్వటం అనేది, అంటే ఎవరికి వాళ్ళు చేయటం కూడా అవసరం. ఏదో సామూహికంగా జరుగుతున్నాయి, సామూహికంగా జరుగుతాయి. శ్రద్ధ ఎంత పెడుతున్నారు? ఇప్పుడు అన్నీ కూడా వ్యాపారాత్మకం అయిపోయినాయి. ఏదో ఒక 5,000 రూపాయలు ఒక 50 మంది తీసుకుంటే డబ్బులు వస్తున్నాయి. కానీ ఎంత పెడుతున్నారు, ఎంత శ్రద్ధగా జరుగుతుంది, ఎంత హోమం జరుగుతుంది. మనం వెళ్ళాలి, డబ్బులు ఇచ్చేస్తున్నాం కాదు, అక్కడ పార్టిసిపేట్ చేయాలి, చూడాలి. అది చూడడం కోసమే కదా, దాని రిజల్ట్ మనకు పొందడం కోసమే కదా. మనకి అగ్ని చికిత్స అని మనకు ఉన్నటువంటి శరీర రోగాలకి కొన్ని మంత్రాలు ఉన్నాయి. ఆ మంత్రం చదువుతూ ఆ హవిస్సిస్తే రోగం తగ్గుద్ది 100%. ఆ శ్రద్ధ ఎంతమంది చేస్తున్నారు? వ్యాపారం అయిపోయింది. ఇప్పుడు ఏ దేవాలయం కూడా మేము ఇక్కడ హోమం చేస్తున్నాం మీరు డబ్బులు కట్టండి అని అడగదు, అవసరం లేదు. అలా చేసింది అంటే అందులో ఎంతో కొంత వ్యాపారాత్మకత ఉంది. ఎంతమంది కడుతున్నారు మనకు తెలియదు, 100 మంది కట్టారు, ఎంత వచ్చింది, ఎంత ఖర్చు పెట్టారు, ఏం చేశారు. అదే మన దగ్గర ఉన్నాం అనుకోండి. ఇప్పుడు ఎందుకంటే ఈ పూర్వం దేవాలయాలు వ్యక్తుల చేతిలో ఉండేవి, ఇప్పుడు ఎండోమెంట్కి వెళ్ళిపోయింది. వాళ్ళు అడగాల్సిన అవసరం లేదే, మనం ఫీజు కట్టి డబ్బులు కట్టి 5,000 10,000 కట్టి చేయించుకోవాల్సిన అవసరం లేదు. మీరు డబ్బులు కట్టారు అంటే మీరు అక్కడికి వెళ్ళి ప్రజెంట్ ఉండగలిగితే కట్టండి, లేదా మీ ఇంట్లో మీరు చేసుకోండి, లేదా ఒక ఋత్వికుని పెట్టుకుని మీకు దగ్గరలో, మీ ఇంటికి దగ్గరలో 10 మంది కలవండి, అప్పుడు దాని ఫలితాలు మీరు చూడగలుగుతారు. ప్రకటనల ద్వారా మనం మోసపోయి డబ్బులు వృధా చేసుకోవద్దు. రేపు పొద్దుట ఏమవుతుందంటే మేము ఇన్ని పూజలు చేసాం, ఇన్ని హోమాలు చేసాం, వేస్ట్. ఇప్పుడు మనకి రేపు శరన్నవరాత్రులు వస్తున్నాయి, మండపాలు విపరీతంగా పెట్టేస్తారు, చండీ హోమాలు విపరీతంగా చేస్తారు, ఫలితం లేదు. శ్రద్ధ లేదు కాబట్టి ఫలితం లేదు. చేయండి.
శ్రద్ధ ఎవరికి వారు శ్రద్ధ చేయాలి. ఇక పితృపక్షాలలో వచ్చేటటువంటి ఇందిర ఏకాదశి మరి పితృపక్షంలో వస్తుంది కాబట్టి పితృదేవతల అనుగ్రహాన్ని ఎలా పొందొచ్చు అనుకోవచ్చు?
అదేనమ్మా, ఇప్పుడు మనం ఒక యాపిల్ని భగవంతుడికి నివేదనగా పెట్టాం, దాన్ని మళ్ళీ మనం తీసుకుని మనం తినేస్తాం. ఇక్కడ యజ్ఞం ద్వారా మనం ఇచ్చే హవిస్సు పితృలోకాలకు వెళ్ళి వాళ్ళకి ఆహారం అవుతుంది.
సో అలా ఆ విధంగా
యజ్ఞమే. ఇక్కడ నేను 100% యజ్ఞం గురించే చెప్తున్నాను. అంటే మనం ఏదో స్వయం పాకం ఇస్తాం బ్రాహ్మణుల తృప్తి కోసం. ఇక్కడ యజ్ఞం చేసిన తర్వాత కూడా మనకి ఎవరైతే క్రతువు చేశారో ఆ బ్రాహ్మణుడికి, ఆ బ్రహ్మకి మనం స్వయం పాకం ఆహారం ఇవ్వడం వల్ల అది కూడా విపరీతమైనటువంటి ఫలితాలు. ఇప్పుడు చిన్న చిన్నవి సరిపోవు ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో.
ఉపవాసం ఎలాగో అందరికీ తెలిసిందే, మీరు వెజిటబుల్ థెరపిస్ట్ గా మీరు ప్రతి ఏకాదశికి కూడా చెప్తూ ఉన్నారు, ఆయా మాసానికి సంబంధించినటువంటి వెజిటబుల్ ని అనుగుణంగా ఏం చేసుకోవచ్చు, మరి ఉపవసించాలి.
ఉపవాసం కంపల్సరీ చేయాలి.
షుగర్ పేషెంట్స్ ని కూడా ఉపవసించండి, ఏం ప్రాబ్లం లేదు అని చెప్తున్నారు, చాలా ధైర్యంగా చెప్తున్నారు.
ఉంచండి, ఏమీ కాదు, ధైర్యంగా చెప్తున్నాను.
ఆ ధైర్యం చేసి ఉపవసించాలి కూడా. మరి ఆ ఉపవాసాన్ని చేస్తూ ఏ వెజిటబుల్ సహాయం తీసుకుంటూ దాని ఎనర్జీని మనం గెయిన్ చేయొచ్చు ఇందిర ఏకాదశి నాడు?
దొండకాయ ఒక 6 దొండకాయలతో జ్యూస్ అమ్మా ఉదయం, సాయంత్రం ఒక పచ్చి అరటికాయతో జ్యూస్. ఇవి రెండు కూడా ఒకటి లివర్ని, ఒకటి గుండెని మనల్ని శక్తివంతం చేస్తుంది.
కన్యా రాశిలో రవి ఉన్నారు కాబట్టి సో ఈ భాద్రపద మాసంలో దొండకాయ
కానీ దొండకాయ అలాగే ఇప్పుడు అంటే ఇది ఏకాదశి తిథి కాదు, మనం గుండెని కూడా శుభ్రం చేసుకుందాం, అరటికాయను కూడా వాడుకుందాం. మీకు వీలైతే ఒక 100 గ్రామ్స్ అరటికాయ ముక్క, ఒక 6 దొండకాయలు కలిపి ఒక జ్యూస్ ఉదయం, సేమ్ మళ్ళీ అదే జ్యూస్ సాయంత్రం కూడా 2 పూటలు. లేదు దొండకాయలు మార్నింగ్ తీసుకుని అరటికాయ ఈవినింగ్ తీసుకోవచ్చు.
ఈవినింగ్ తీసుకోవచ్చు. రైట్
ఉపవాసం చేయండి, భగవంతుడికి దగ్గరగా ఉండండి, యజ్ఞాలని ప్రోత్సహించండి, యజ్ఞం చేయండి.
రైట్ రైట్. ఇంకా నామం కూడా ఒకటి ఏదైనా చెప్పండి, రేపటి రోజున మొత్తం ప్రతి నిత్యం చదువుకునే విధంగా.
అంటే మన శరీరం అంటే మనం యోగం సిద్ధించడానికి అష్టాంగ యోగం అని చెప్పేసి అని యమ నియమాలు ఉన్నాయి కదా, ఒక మంత్రం ఒకటి చెప్తాను, దాన్ని పఠించండి. అంటే ఇక్కడ నుంచి మనం ఇప్పటి వరకు మణిపద్మేహ మంత్రం గురించి, ఆదిత్య హృదయం గురించి, లక్ష్మీ కవచం గురించి మాట్లాడు. ఇప్పుడు వేదం ఏం చెప్తుంది, వేదం మనలో ఉన్నటువంటి క్వాలిటీస్ని ఎలా అభివృద్ధి పరచుకోవాలి అనడానికి వేదం ఏం చెప్తుందో ఆ మంత్రాలు సాధన చేద్దాం రెగ్యులర్గా. ఒక మంత్రాన్ని తీసుకుని దాన్ని ఒక మండలం రోజులు రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తుంటే మీరు దాని రిజల్ట్ చూడండి. ఆ మంత్రం తేజో అసి తేజోమై దేహి, తేజో అసి తేజోమై దేహి అంటే మనకి మంత్రాలు చాలా ఉన్నాయి. అందులో వీర్యమసి వీర్యమై దేసి దేహి అంటే స్వామిని అర్థిస్తున్నాం, నువ్వు చాలా పరాక్రమవంతుడవు, మాకు ఆ పరాక్రమంతనం అంతా మాకు ప్రసాదించు, మాలో జ్ఞానాన్ని అభివృద్ధి చేయని మంత్రాలు ఒక 6 మంత్రాలు ఉన్నాయి.
తేజోవంతుడివి.
ఇది ఒక్కొక్కటి సాధన చేద్దాం. ఇక్కడ మనం తేజో అసి తేజోమై దేహి, అద్భుతమైనటువంటి తేజస్సుని జ్ఞానాన్ని నాకు ప్రసాదించు, నువ్వు చాలా జ్ఞానవంతుడవు, ఆ జ్ఞానాన్ని నాకు ప్రసాదించు స్వామి సూర్యనారాయణమూర్తి నారాయణ శ్రీమన్నారాయణ అని వేడుకునేది. తేజో అసి తేజోమై దేహి. మీరు ఎంత ఎక్కువ శ్రద్ధ పెట్టి దీన్ని సాధన చేస్తారో అందులో ఉన్నటువంటి ఆ లక్షణం మనలో ప్రవేశిస్తుంది, ఇందులో ఎలాంటి సందేహం లేదు.
బ్యూటిఫుల్. ఇది వేద ప్రమాణం కాబట్టి నుంచి వచ్చింది వేదం, అందరూ వేదంలో నుంచి వచ్చింది కాబట్టి డెఫినెట్ గా తేజస్సు కావాలి అందరికీ కూడా.
వేదం దీనికి ప్రమాణం ఏంటి అంటే 100% వేదం.
ఆ తేజస్సు లోపించే కదా, తేజస్సు రకరకాల రోల్స్ ని ప్లే చేస్తూ ఉంటుంది. ఆ తేజస్సు ఉండాలి ప్రతి ఒక్కరికి. అంటే విష్ణు ఆరాధన ఖచ్చితంగా చెయ్యాలి. అలాగే చక్కటి మంత్ర రూపంలో కూడా తెలియజేశారు. 108 సార్లు అయితే అద్భుతంగా వివరించారు.
<laughs> భగవంతుల్లో ఏదైతే తేజస్సు ఉందో ఆ తేజస్సు అంతా కూడా మనకు అవసరం. ఇందులో వరుసగా ఇంకొక 6 ఉన్నాయి, మిగతా ఏకాదశుల్లో మనం మాట్లాడుకుంటాం, చేసుకోవచ్చు.
సందర్భానుసారంగా మనం మాట్లాడుకుందాం. బ్యూటిఫుల్ సార్, చాలా అద్భుతంగా మాకు వివరించారు. కృతజ్ఞతలు. నమస్కారం.
సూర్యోస్మిత.